ఇంకా యాగం అంతా ప్రారంభమవుతోంది కదా. ఆ మధ్యలో ఈవిడేదో మాట్లాడుకుంటూ అటు ఇటు పిచ్చి పిచ్చిగా తిరుగుతోంది. ఆవిడ్ని చూసి అందరూ నవ్వుతున్నారు, ఇది డ్యాన్స్ రాదు దీనికి, ఏదో ఎగురుతోంది అని. నన్ను అందరూ చూసి నవ్వుతున్నారు ఓ krishna. కానీ నవిందంతి పరం మూఢాః మద్భ్రమాత్ తుష్యతే హరిహి. కానీ నిన్ను నేను గమనిస్తూ ఉన్నా, నా పిచ్చి చేష్టలు చూసి నువ్వు నవ్వుతున్నావు. దీనికి సరిగ్గా డ్యాన్స్ రావట్లేదు. మీరు ఎప్పుడైనా నృత్యాల్లో పిల్లలు నృత్యం చేస్తున్నప్పుడు లేదా పిల్లలందరూ కలిసి పాడుతున్నప్పుడు స్వామీజీ వారు కూర్చొని చూస్తున్నారనుకోండి, ఇలా ఎవరైనా ఒకళ్ళు పడిపోయి లేకపోతే వాళ్ళకి సరిగ్గా పాడటం రాక ఒక్కొక్క చేష్టలాగా, కోతి చేష్టలాగా కొంతమంది చేస్తూ ఉంటారు. వాళ్ళని చూసి నవ్వుతారు. అంటే దృష్టి అంతా వాళ్ళ మీదకి వెళ్తుంది. ఈవిడ కూడా krishna వీళ్ళందరూ తిడుతున్నారు నాకు సరిగ్గా రాదని నృత్యము, కాకపోతే నువ్వు నేను చేసే నృత్యాన్ని చూసి నవ్వుతున్నావు, ఇదేమిటి ఇట్లా ఎగురుతోంది అని. నీ నవ్వు నాకు చాలు, ఆ నవ్వుని చూడటం కోసమే నేను ఇట్లా పిచ్చి పిచ్చిగా గెంతులు వేస్తున్నాను అని. నన్ను వీళ్ళు తిట్టుకున్నా పర్వాలా, నాకు రాదన్నా పర్వాలా, నాకు కావాల్సిందల్లా నువ్వు నవ్వుతూ ఉండాలి, నన్ను చూసి నువ్వు నవ్వాలి, నీకోసం నేను ఇట్లా పిచ్చి గంతులు వేస్తున్నాను. ఏమి భక్తి ఆవిడదే. ఆ రకంగా కిం ధ్యానం కిం తపః తీవ్రం కిం దానం కించ తద్వ్రతం యస్మిన్ కృతే న గోవిందో దృశ్యతే భువి చక్షుషా. అదేమి తపస్సు, అదేమి ధ్యానము, అదేమి దానము, అదేమి వ్రతము. ఏ తపస్సులో, ఏ దానంలో, ఏ వ్రతంలో అయితే భగవంతుడు కంటికి కనిపించడో అటువంటిది తపస్సా, అటువంటిది ధ్యానమా, అటువంటిది దానమా, అటువంటిది వ్రతమా, అటువంటిది నృత్యమా? నా నృత్యంలో నువ్వు కనిపిస్తున్నావు, నవ్వుతూ కనిపిస్తున్నావు కాబట్టి నేను అనుకుంటున్నా నేను చేసేదే సరి అయిన నృత్యం. ఎందుకు నువ్వు నన్ను చూసి నవ్వుతున్నావుగా, ఆనందిస్తున్నావుగా. ఆవిడ భక్తి అంటే మనం ఆ తీవ్రత ఉండాలి మనకి మనస్సులో. చేసే చిన్న వ్రతమైనా సరే ఆ తీవ్రత ఉండాలి. ఎందుకు రాడు నా భగవంతుడు, నన్ను ఎందుకు అనుగ్రహించడు? అనుగ్రహిస్తాడు. ఆ నమ్మకము, ఆ తీవ్రత మనస్సులో ఉండాలి. దాన్ని కూడా ఆవిడ మనకు అక్కడ చూపించింది. ధ్యానేన యోగినాం నైవ లీలయా దృశ్యతే హరిః సంస్థితం మద్భ్రమేణాత్ర సర్వే పశ్యంతు యోగినః. పెద్ద పెద్ద యోగులున్నారు ఈ లోకంలో. వాళ్ళందరూ అంటారు, బాగా కళ్ళు మూసుకుని అట్లా నిటారుగా కూర్చుని హృదయంలో పరమాత్మని నిలుపుకుంటే అప్పుడు భగవంతుడు కనిపిస్తాడు అని వాళ్ళంతా చెప్తున్నారు. అయ్యా యోగుల్లారా, మీరంతా ఒకసారి చూడండి, నేను ఏ యోగము చేయలే, ఏ ధ్యానము చేయలే, పిచ్చి గంతులు వేస్తున్నా. ఇటువంటి పిచ్చి గంతులు వేస్తూ పిచ్చి మాటలు మాట్లాడే నాకు నా పరమాత్మ భగవంతుడు కనిపించి నేను చేసే చేష్టలకి మురిసిపోయి నవ్వుతున్నాడు. చూడండి, తెలుసుకోండి, భగవంతుడు ప్రసన్నం కావాలి అంటే కావాల్సింది శుద్ధమైన మనస్సు. ఆ మనస్సుతో ఈరోజు నేను భగవంతుడి గెలిచాను. ఆవిడ ఎంత మంచి భావన, ఎంత మంచి నాట్యశాస్త్రం ప్రకారంగా అక్కడ నృత్యం చేయాల్సిన విధంగా చేయకుండా ఏదో ఏదో పిచ్చిగంతులు వేస్తూ ఉండే ఆమెను చూసి ఆయన మురిసిపోయి అట్లా సంతోషంగా చూస్తూ ఉంటే, krishna నన్నే చూస్తూ ఉండు, ఇంకెక్కడా చూడొద్దు, నన్నే చూడాలి నువ్వు, అందుకనే ఇవన్నీ చేస్తున్నా అనగానే అప్పుడు ఆ krishna పరమాత్మ దగ్గరికి వచ్చి, వీళ్ళందరూ ఏమైనా అనుకోని నువ్వు పట్టించుకోకు, నీ నీకు ఇంక మీద ఇవే స్టెప్పులు ఖాయం, నువ్వు ఇంక ఎప్పుడు నృత్యం చేసినా ఈ స్టెప్పులే చెయ్యి ఆయన చెప్తున్నాడు. అంటే ఇలాగే ఉంచుకో నీ మనస్సు అని, ఎప్పుడు నీ మనస్సు ఇలాగే ఉంచుకో, ఎప్పుడు ఇలాగే శుద్ధంగా ఉంచుకో నీ మనస్సు, ఎప్పుడూ krishna పరమాత్మ ధ్యానమే చేస్తూ ఉండు, ఇంక వేరేది రానివద్దు మనస్సుకి అని ఆయన దగ్గరకు వచ్చి చెప్పి, వీళ్ళు ఏమైనా అనుకోని పర్వాలేదు, అనుకునే వాళ్ళ గురించి నువ్వు పట్టించుకోవద్దు, నీ గురువులు నీకు చూపెట్టిన మార్గం దాన్ని నువ్వు అనుసరిస్తూ ఉండు, తప్పకుండా భగవంతుడే నీ దగ్గరకు వస్తాడు, నువ్వు వెళ్ళక్కర్లా, భగవంతుడే నీ దగ్గరకు వస్తాడు. ఎందుకు? గురువు చూపిన మార్గంలో నువ్వు వెళ్తున్నావు కదా, ఆ మార్గంలో నువ్వు వెళ్తున్నావు. ఒక భక్తుడు గురువుని బాగా పీడిస్తూ ఉన్నట్ట, కర్ణాటకలో చెప్పేది కథ, బాగా పీడిస్తున్నట్ట, ఉపదేశం చేయండి ఉపదేశం చేయండి అని. గురువు గారికి ఇంకా నమ్మకం లేదు, వీడు మంత్రాన్ని చేసుకోగలుగుతాడు అని నమ్మకం లేదు. కాబట్టి నీకు ఈరోజు కాదురా ఈరోజు కాదురా అంటున్నారు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ వెంట పట్టం, గురువుగారు మంత్రం, గురువుగారు మంత్రం, గురువుగారు మంత్రం. ఇక గురువుగారి కోపం వచ్చి ఒకరోజు కోణ హోగో అన్నాడు. కోణ అంటే ఏమిటో తెలుసా కన్నడంలో? కోణ అంటే కోణ అంటే దున్నపోతా అని అర్థం. ఆయన తిట్టాడు, అరే దున్నపోతా పోరా అవతలకి అన్నాడు. ఎన్నిసార్లు తిట్టినా బుద్ధి లేకుండా నా వెంట పడుతున్నావు, కోణ హోగో అన్నాడు. అంటే ఆ వెంట పడిన ఆ భక్తుడు అనుకున్నాడు, గురువు గారు నాకు కోణ అనే మంత్రాన్ని ఉపదేశం చేశారు అనుకున్నాడు. కోణ హోగో అన్నాడు. అంటే అరే నీకు కోణ అనేదే మంత్రము, పోరా అని అర్థం చేసుకున్నాడు. చేసుకుని ఏమి భక్తో భీమభక్తి, పోయి ఆ నదిలో స్నానం చేశాడు, అక్కడే కూర్చున్నాడు. కోణ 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 ఇదే తపస్సు చేస్తున్నాడు, ఇదే తపస్సు చేస్తున్నాడు.
ఆశ్చర్యంగా ఆ తపస్సు ఫలించి భగవంతుడు ప్రత్యక్షమయ్యి ఆ భక్తుడికి ఏం కావాలరా అని అడిగితే, మా గురువుగారిని చూశారా మీరండి అన్నాడు. అంటే మీ గురువుగారు నన్ను చూసేంతగా ఇంకా ఎదగలేదురా అన్నారు. అయితే ఒక్కసారి మా గురువుగారికి దర్శనం ఇచ్చి వస్తారా అన్నాడు. ఎందుకంటే ఎప్పటి నుంచో మీ దర్శనం చేసుకోవాలి అని ఆయన తాపత్రయపడిపోతున్నారు, ఆయన చూస్తూ ఉంటాను నేను. నాకు నా గురువులు చేసిన మంత్రోపదేశంతో దాన్ని పట్టుకోవడంతో నేను నిన్ను చూడగలిగా. ఆ భక్తుడు చూడండి ఎంత ముగ్ధ భక్తి. నాకు నువ్వు దర్శనం ఇచ్చావు. ఏది మనకి గురు చరిత్రలో వస్తుంది, నామధారకుడు, అదే దీపకుడు, దీపకుడు కథలో కాశీలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ప్రత్యక్షమైతే, ఏరా నీకు కనిపించారా అని అంటే, ఏమో వచ్చి కనిపించారు అంటే, నాకే కనిపించలేదురా, నీకు కనిపించారు అదృష్టవంతుడి, అయితే ఉండండి పట్టుకొస్తానని పోయి పోయి ముగ్గురిని పట్టుకొచ్చాడు. ముగ్గురు కలిసి దత్తాత్రేయ స్వరూపంగా వచ్చి గురువు గారికి దర్శనం ఇచ్చారు. ఆ దీపకుడి కథ. అరే ఎందుకే వచ్చానురా నేను, అట్లా ఉండాలి శిష్యుడు. ఆయన ఈ కోణ కోణ అని జపం చేసిన వాడు ఉన్నాడు కదా, మా గురువుగారికి ఒకసారి దర్శనం ఇచ్చిరండి అంటే భగవంతుడు తప్పనిసరిగా వెళ్లాల్సి వచ్చింది. అంటే ఆయన వరం కోరుకున్నాడు. వెళ్ళి గురువుకు దర్శనం ఇచ్చాడు. ఇస్తే ఏమి స్వామి ఉన్నట్టుండి వచ్చావు, ఇంత ఆలస్యమైంది అంటే, ఇంత ఆలస్యమైంది నిజమే, కానీ ఈరోజు చాలా మంచి రికమెండేషన్ ఉంది నీకు అన్నాడు. ఎవరు రికమెండేషన్? ఇదిగో నీ శిష్యుడు. నా శిష్యుడా? ఎవరు అటువంటి శిష్యుడు లేడే నాకు, నేనే సాధన చేస్తున్నానంటే, ఏ ఏమయ్యా నువ్వు ఆయనకి ఏదో ఉపదేశం చేశావుట అంటే పరిగెత్తుకుంటూ ఎవరైనా చూస్తే వీడు కూర్చుని కోణా కోణా కోణ అంటున్నాడు. అది ఇంకా ఆశ్చర్యం వేసింది. అది కాదు స్వామి, కోణ అంటే నువ్వు ఎట్లా దర్శనం ఇచ్చావని. నాకు అవన్నీ కాదు, గురువు మీద భక్తితో గురువు చెప్పిన ఆ నామాన్ని పట్టుకుని జపించాడే, ఆ శబ్దశక్తికి శబ్ద బ్రహ్మలాగా నేను ప్రత్యక్షమయ్యా, అంతే.